యెహోవా వాక్కు ఏదనగా నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుచున్నాను, నన్ను తృణీకరించువారు they will be rejected. Who reject me, they will be rejected. Who honour me, I will honour them. నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తానని సృష్టికర్త అయిన దేవుడు చెబుతున్నాడు. ఆయన ఒక వ్యక్తిని ఘనపరిస్తే ఎవడి వలన కాదు అతన్ని తగ్గించడం. ప్రపంచ ప్రజలందరూ ఏకమై ఆ వ్యక్తిని తగ్గించాలనుకున్నా వాళ్ళ తరం కాదు. ఎంత అణిచేయాలి, అతన్ని గుర్తించకుండా చేయాలి, అతన్ని ఒక అనామకుడుగా చేసేయాలి, అతనికి ఏ ఘనత సమాజంలో ఎవరు ఇవ్వకుండా చేయాలని ఎంత ట్రై చేసినా అది సాధ్యం కాదు. ఎందుకంటే అతన్ని ఘనపరిచింది ఏ మానవుడో కాదు, వాడు తను తాను ఘనపరచుకోలేదు. సృష్టికర్త అయిన దేవుడే ఒక వ్యక్తిని ఘనపరిచాడు. దేవుడే ఒక వ్యక్తిని హెచ్చిస్తే తప్పదు. ఈ భూమి మీద ప్రజలందరూ వాడిని అవమానించిన విశ్వ పౌరులు, దేవుని రాజ్య వారసులందరూ అతన్ని గొప్ప ఘనపరుస్తూనే ఉంటారు, గొప్ప చేస్తూనే ఉంటారు.